హాయ్ అండి, welcome to my channel. ఎలాగున్నారు మీరందరూ? బాగున్నారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మా షాప్లోకి కొత్త ఐటమ్స్ వచ్చినాయి శారీస్. ఈ టూ డిజైన్స్ వస్తాయండి. ఇదిగో ఈ రెండు కలర్స్ వచ్చి ఒక డిజైన్, ఈ రెండు కలర్స్ వచ్చి ఒక డిజైన్, అంటే సెట్ల వారీగా వస్తాయి. ఒక కాంబో బ్యాగ్ ఉండేది. ఆ బ్యాగ్కి సిక్స్ నెంబర్ సిక్స్ బాక్స్ వస్తాయి, సిక్స్ కలర్స్ వస్తాయండి. చాలా చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. అసలు బ్లౌజ్ అయినా వర్క్ అయినా చాలా డిఫరెంట్గా ఉంటుంది. చూసారా శారీ ఎంత కలర్ఫుల్గా ఉందో. మనకి క్లాత్ కూడా షేడింగ్ వచ్చిందండి. చాలా చాలా కలర్ఫుల్గా ఉంది. మనకి చూసారా ఈ డిజైన్ వచ్చేసి ఎంత కలర్ఫుల్గా ఉందో, ఈ డిజైన్ వచ్చేసి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా కలర్ఫుల్గా ఉంది. పార్టీ వేర్గా అవుతుంది, ఫంక్షన్గా అవుతుంది, ఏదైనా సరే ఇప్పుడు ఉన్న శ్రావణ మాసానికైనా ఆషాఢానికైనా దేనికైనా సెట్ అయ్యే శారీస్ అండి. ఇవి మాత్రం చాలా చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. తక్కువ ప్రైజ్లోనే, తక్కువ చాలా చాలా తక్కువ ప్రైజ్లోనే వస్తున్నాయి శారీస్ మాత్రం. పార్టీ వేర్గా అవుతుంది, ప్రతి ఒక్కరికి సెట్ అయ్యే కలర్సే వచ్చినాయండి. చా కలర్ఫుల్ శారీస్ అండి ఇది. చాలా కలర్ఫుల్ శారీస్ చాలా బాగున్నాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.